శ్రీమాత్రే నమః. రేపటి నుంచి మాఘమాసం ప్రారంభమవుతుంది. మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ నవమి వరకు 9 రోజులను కూడా శ్యామలా నవరాత్రులు అంటారు. నవరాత్రులు అనేవి 4 ఉంటాయి. 2 గుప్త నవరాత్రులు, 2 వేడుకగా చేసుకునేటువంటి నవరాత్రులు. అందులో మొట్టమొదటిది gupta navaratri, shyamala navaratri. gupta navaratri అంటే ఎవరికి వారు చేసుకోవాల్సినటువంటి సాధనా విధానం అని అర్థం. మిగతా 2 నవరాత్రులు వసంత నవరాత్రులు, శరద్ నవరాత్రులు, ఈ 2 కూడా అందరూ కూడా వేడుకగా కలిసి చేసుకోవాల్సినటువంటి నవరాత్రులు. ఈ యొక్క మాఘమాసంలో వచ్చేటువంటి శ్యామలా నవరాత్రుల్లో అమ్మవారిని పూజించినట్లయితే విశేషంగా విద్యార్థులకు విద్యను ఇస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. శ్యామలాదేవి లలితాదేవి యొక్క వాక్శక్తి స్వరూపిణి, మంత్రినీదేవి, బుద్ధి స్వరూపిణి, బుద్ధిశక్తి స్వరూపిణి. కాబట్టి మనకు బుద్ధి బలాన్ని ఇచ్చేటువంటి తల్లి ఆ సరస్వతీదేవి యొక్క మరొక రూపమే శ్యామలాదేవి. కాబట్టి శ్యామలాదేవిని పూజించే వారికి వాక్కు అనేది అపారంగా వస్తుంది. వాక్ సంబంధమైనటువంటి దోషాలు ఉన్నవారు, బుద్ధి వికసనం కలగాలి అనుకునేవారు, ఆటిజంతో బాధపడేవారు, ఉద్యోగంలో రాణించలేకపోతున్నాం అనుకునేవారు, చదువుకు తగ్గ ఉద్యోగం రాలేదు అనుకునేవారు, విద్యార్థులు, మనిషి జీవితమే నిత్య విద్యార్థిలాగా ఉండాలి. ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకోలేకపోతే జీవితం అనేది మనుగడ సాగించలేము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాజశ్యామలాదేవిని పూజించాలి. పూజించినట్లయితే రేపటి గురించి ఆలోచన అనేది ఉండకుండా చేస్తుంది రాజశ్యామలాదేవి యొక్క విశిష్టత అది. మరి ఈ రాజశ్యామల నవరాత్రులను ఏ విధంగా చేసుకోవాలి అంటే సులభమైనటువంటి పూజా విధానాన్ని మీకు తెలియజేస్తాను. రాజశ్యామలాదేవి యొక్క చిత్రపటాన్ని కానీ లేదా లలితాదేవి చిత్రపటం మీ ఇంట్లో ఉంటే పర్వాలేదు, మళ్ళీ రాజశ్యామలాదేవి చిత్రపటం తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ లలితాదేవి చిత్రపటానికి పంచోపచార పూజ చేయండి శుభ్రంగా. అంటే గంధం పెట్టండి, ఒక పుష్పాన్ని పెట్టండి, ఎర్రటి పుష్పాన్ని, ధూపం వేయండి, సాంబ్రాణి ధూపం, దీపం పెట్టండి, ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. బెల్లంతో చేసినటువంటి పాయసాన్ని కానీ చేయగలిగితే, లేదంటే బెల్లం పానకాన్ని కానీ శనగపప్పును కానీ ఈ 9 రోజులు కూడా అమ్మవారికి నివేదన చేయండి. చేసి శ్యామలాదేవి యొక్క దండకం కాళిదాసు గారు చేసినారు. అది మంత్ర రహస్యాలు, యంత్ర రహస్యాలు, తంత్ర రహస్యాలు, బీజశక్తులు కలిగి ఉన్నాయండి. సామాన్యమైనటువంటి దండకం కాదది. అది వస్తే చదువుకోండి, మీతో పాటు మీ పిల్లల చేత కూడా చదివించండి. అది సామాన్యమైనటువంటి మంత్రరాజం కాదు. ప్రతిరోజు ప్రతి ఇంట్లో చదవలసినటువంటి మహామంత్ర రాజ్యం అది. శ్యామలాదేవి యొక్క మహామంత్ర శక్తి ఉంది, దాన్ని ప్రతిరోజు చదవండి. అదేవిధంగా శ్యామలాదేవి యొక్క షోడశనామాలు, 16 నామాలు, ఈ శ్యామలాదండకము, శ్యామలా షోడశనామాలు, ఈ రెండు కూడా వీడియోలు గతంలో చేస్తున్నాను.
ఈ వీడియో కింద మీకు కార్డ్స్లో వస్తుంటాయి, ఎక్కడో ఒక దగ్గర మీరు చూసుకోండి, వస్తాయి. అవి రెండు కూడా వినండి. శ్యామలా షోడశనామాలు ఒక నిమిషం మాత్రమే పడతాయి, అవి చదువుకోండి. వీటితో పాటు నవరత్నమాలిక స్తోత్రము అని శ్యామలా నవరత్నమాలిక స్తోత్రం లభిస్తుంది. అది నేను వీడియో చేయలేదు, వీలైతే ఈ 2-3 రోజుల్లో మీకు పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను, దాన్ని చదువుకోండి. ఈ మూడు చదువుకొని మీకు ఇంకా సమయం ఉంటే లలితా సహస్రనామాన్ని 9 రోజులు చక్కగా పారాయణ చేయండి. 9 రోజులు బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఉల్లి, వెల్లుల్లి, మద్య మాంసములను పూర్తిగా వదిలివేసి చక్కగా ఇంకా శరీరం సహకరిస్తే భూశయనం చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. రాజశ్యామలాదేవి అనుగ్రహం కలిగింది అంటే జీవితం మారిపోతుంది. ఎందుకంటే మన ఆలోచనలు ఏంది మన జీవితాన్ని మార్చేది. కాబట్టి ఆ తల్లి అనుగ్రహం కలిగింది అంటే జీవితాన్ని మార్చేస్తుంది. మాతంగముని వశిష్ఠునితో సమానమైనటువంటి మహర్షి, ఆయన కుమారుడు మతంగుడు. ఆయనకు అమ్మవారి గురించినటువంటి ఉపాసనలన్నీ కూడా నేర్పినాడు మాతంగముని. నేర్పితే ఈయన ఆ ఉపాసనలతో శ్యామలాదేవిని గొప్పగా పూజించినాడు ఈ మాతంగుడు. పూజిస్తే అతనికి సకల సిద్ధులు కలిగిన అమ్మవారు ప్రత్యక్షం కాకముందు. ఆయన పూజకు సంతోషించినటువంటి అమ్మవారు ఒకానొక ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని కోరుకుంటే, తల్లి నీ పూజ మొదలు పెట్టగానే నాకు సకల సిద్ధులు కలిగాయి, మళ్ళీ నీకు వరం కోరుకోవాల్సిన అవసరం ఉంది అని నువ్వు అడిగావు కాబట్టి ఒక్క వరం కోరుకుంటాను తల్లి, నాకు మిత్రుడున్నాడు హిమవంతుడు అని. ఆయనకు ఒక గర్వం ఉంది, అంటే నేను జగత్తులనే కన్న తల్లికి కన్నతండ్రినయ్యాను అని. అంటే ఆయన పార్వతీదేవి కన్నతండ్రి కదా, అలాగే నాకు అనిపించుకోవాలని ఉంది తల్లి అని, అవకాశం ఉంటే అలాంటి వరాన్ని నాకు ఇవ్వు తల్లి అంటే సరైన ఆయన అంటుంది, వరం ఇస్తుంది. ఆ తర్వాత ఆ మాతంగుడి భార్య సిద్ధిదాత్రీదేవి. సిద్ధిదాత్రీదేవికి రాత్రిపూట కలలో కనిపించి అమ్మవారికి కడిమి పూలంటే మహాప్రీతి అండి శ్యామలాదేవికి. ఆ కడిమి పూల గుత్తులు తలలో పెట్టుకుంటుంది. అందులో నుంచి ఒక గుత్తుని తీసి ఆ సిద్ధిదాత్రీదేవికి ఇచ్చిందట. అప్పుడు తెల్లవారేసరికి మరునాడు ఆమె గర్భంలో శ్యామలాదేవి యొక్క తేజస్సు ప్రవేశించి శ్యామలాదేవి మతంగుడి పుత్రికగా జన్మించి మాతంగీదేవి అని ప్రసిద్ధి పొందినది. శ్యామలాదేవి లలితాదేవి యొక్క శక్తిగా ఆవిర్భవించింది. లలితాదేవి తనలో నుంచి శ్యామలాదేవిని ఆవిర్భవింపజేస్తే శ్యామలాదేవి యొక్క అంశావతారంగా మాతంగీదేవి రావడం జరిగింది. కాబట్టి అమ్మవారిని పూజించిన వారికి సకల సిద్ధులు కలుగుతాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి ఉద్యోగం, విద్యలో ఉన్నవారికి విద్యలో ఉన్నతమైనటువంటి స్థితి, వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో ఉన్నటువంటి స్థితి. అమ్మవారికి చిలుక అనేది ఉంటుంది కదా, అమ్మవారికి చిలుక ఉంటుంది దగ్గర. ఆ చిలుక ఏంటిదనుకుంటున్నారు? ఓంకార పంజరశుకి. ఓంకారమే అమ్మవారి యొక్క ఆ చిలుక. అంటే ఏంటి? అమ్మవారు వేదాలను ధరించి ఉంటుంది. సకల వేదాలు కూడా అమ్మవారి అనుగ్రహం. అంటే అమ్మవారిని పూజించే వారికి వేదానుగ్రహం కూడా కలుగుతుంది, వేదమాన అనుగ్రహం కూడా. అమ్మవారికి చక్రం పేరు ఏంటండి? గిరి చక్రము అంటారు. గిరి అంటే వేదం అని మనకు రుద్రాధ్యాయం చెబుతుంది. అంటే అమ్మవారు వేదమును అధిరోహించి ఉంటారు. కాబట్టి అమ్మవారిని పూజించే వారికి అఖండమైనటువంటి వేద జ్ఞానాన్ని అభ్యసించినటువంటి ఫలితం కూడా, ఆ ఫలితం అంతా కూడా వస్తుంది. కాబట్టి పరిపూర్ణమైన జ్ఞానాన్ని ఇచ్చి తుదకు మోక్షాన్ని కూడా ఇచ్చేటువంటి పరమాద్భుతమైనటువంటి తల్లి మంత్రినీదేవి పరమోన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్తుంది. కాబట్టి ఆ తల్లిని ఈ చెప్పినటువంటి సులభమైనటువంటి విధానంలో పూజించండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ప్రతిరోజు లలితా సహస్రనామాన్ని 9 రోజులు విడవకుండా చదవండి, చెప్పిన నియమాలు పాటించండి. అంటూ ముట్టు మహిళ ఉన్నవారి నవరాత్రులు చేయకండి, అస్సలు చేయకండి, వాటి జోలికి వెళ్ళకండి. ఎందుకంటే చాలా నిష్టతో ఉండాలి అమ్మవారి పూజ చేసేటప్పుడు. రజస్వలతో ఉన్నవారు 5వ రోజు నుంచి పూజ చేసుకోవచ్చు. ఆ 4 రోజులు కూడా అస్సలు వెళ్ళకూడదు, ఇంట్లో కూడా చేయకండి. ఎందుకంటే అంతా కలిపేస్తున్నారు కాబట్టి చేయకండి. మేము కలిపేయమండి, విడిగా ఉంటామండి అన్నవారు మాత్రమే చేయండి. చక్కగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. అందరికీ శుభాశీస్సులు. మరొక అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.